ఓరుగల్లు వాసుల దశాబ్దాల కలగా నిలిచిన కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ త్వరలోనే అందుబాటులోకి రానుంది. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఇప్పటికే దాదాపు అరవై ఐదు శాతం పూర్తయ్యాయి. ఈ ఏడాది చివరి వరకు ఉత్పత్తి ప్రారంభించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి.
ఎన్నో పోరాటాలతో సాధించుకున్న కాజీపేటలోని రైల్వే కోచ్ పరిశ్రమ నిర్మాణ పనుల కోసం కేంద్రం ఏడు వందల పదహారు కోట్ల నిధులు కేటాయించింది. గత ఏడాది ప్రారంభమైన ఫ్యాక్టరీ పనులు అరవై ఐదు శాతం మేర పూర్తయ్యాయి. రాత్రి పగలు తేడా లేకుండా పనులు జోరుగా సాగుతున్నాయి. తొలుత వచ్చే ఏడాది మార్చిలో పనులు పూర్తి చేయాలి అనుకున్న ఈ ఏడాది చివరికే పరిశ్రమను పూర్తి స్థాయిలో అందుబాటులోకి తెచ్చే లక్ష్యంతో వడివడిగా పనులు జరుగుతున్నాయి. నూట అరవై ఎకరాల్లో నిర్మిస్తున్న ఈ పరిశ్రమలో అరవై వేల చదరపు కిలోమీటర్ల మేర ప్రీ ఇంజనీర్డ్ భవనాలు నిర్మిస్తున్నారు. దాదాపుగా మూడు వందల డెబ్బై కోట్ల రూపాయల నిధులు ఇప్పటికే ఖర్చు చేసి అరవై ఐదు శాతం మేర పనులు పూర్తి చేశారు. ఇది అందుబాటులోకి వస్తే ప్రతి నెల యాభై చొప్పున ఏడాదికి ఆరు వందల ఎల్హెచ్బి కోచ్లను ప్రయాణికులకు అందుబాటులోకి తేనున్నారు. అత్యాధునిక ఎల్హెచ్బి కోచ్లతో పాటుగా ఇంజిన్ ప్రత్యేకంగా అవసరం లేని ఎలక్ట్రిక్ మల్టిపుల్ యూనిట్లు నెలకు రెండేసి చొప్పున ఉత్పత్తి కానున్నాయి. ఒక్కో దాంట్లో పన్నెండు బోగీలు ఉంటాయి. ఇవే కాకుండా ఎంఎంటీఎస్, మెట్రో రైల్ కోచ్లు, గూడ్సు రైళ్ల వ్యాగన్లు తయారీ కానున్నాయి. నెలకు రెండు వందల చొప్పున ఏడాదిలో రెండు వేల నాలుగు వందల వ్యాగన్లు ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు.
ఈరోజు వరంగల్లో ఏడు వందల పదహారు కోట్ల రూపాయలతోటి రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పూర్తి చేశాము. Physical progress sixty five percent పూర్తయింది. ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ ఫిఫ్టీ పర్సెంట్ పూర్తయింది.
रेलवे मैन्युफैक्चरिंग यूनिट, जिसमें एल एच बी कोचेज और ई एम यू के रेक तैयार कोचेज तैयार किए जाएंगे और इसका काम बहुत तेजी से चल रहा है।
కాజీపేట రైల్వే కోచ్ పరిశ్రమ ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా పదివేల మందికి పైగా ఉపాధి అవకాశాలు దక్కే అవకాశముంది. కోచ్ పరిశ్రమ రాకతో వరంగల్ పరిసర ప్రాంతాల్లో గణనీయమైన అభివృద్ధి జరుగుతుందని స్థానికులు ఆనందపడుతున్నారు. ఈ ప్రాంతంలో ఒక్కసారిగా భూముల ధరలకు రెక్కలొచ్చాయని నగరవాసులు చెబుతున్నారు.